హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇది డ్రాగన్ ప్లాంట్ అండి. ముందు డ్రాగన్ ప్లాంట్ 3 సంవత్సరాలకైతే కాపు వస్తుందండి. మనకి కొన్ని వీడియోలు చేస్తున్నారు, పెడుతున్నారు, అవి కరెక్ట్ కాదు. నేనైతే 3 ఇయర్స్ అయిందండి వేసి. ముందు మనకి పెయింట్ బకెట్లు ఉంటాయి కదండి, బకెట్లు అడుగున చిల్లులు పెట్టుకొని అందులో ఇసుకను అక్కడ పెంకు ముక్కలు లాంటివి పెట్టుకోవాలి. పెట్టుకునికి ఇసుకను మట్టిని కలిపి వేసుకోవాలండి. వేసుకొని అందులో చిన్న చిన్న మొక్కలు మాత్రం పెట్టుకోవాలి. కొంచెం కట్ చేసుకొని పెట్టుకుంటే ఇది 3 సంవత్సరాలకైతే మాత్రం ఇలాగా ఫ్లవరింగ్ అయితే వచ్చిందండి. ఫ్లవర్ అయితే మాత్రం రాత్రి 8:30 నుంచి విచ్చుకుంటూ మొదలు పెడుతుందండి. బ్రహ్మకమలంలా ఉంటుంది చూడ్డానికైతేను. దీనికి ఎక్కువ పువ్వులు అది రావాలంటే మాత్రం ఆ చిగుర్లు ఉంటాయి కదండి, అక్కడ కత్తిరితో సిజర్ తోటి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాకే నాకు ఫ్లవరింగ్ అయితే ఎక్కువ వచ్చిందండి. మనకి అలానే ఇంట్లోనే వేస్ట్ మెటీరియల్ ఉంటుంది కదండి, అంటే కాయగూరలు తుక్కనగా మనకి మిగిలిపోయిన రైసు, అలానే టీ పొడి, ఇవన్నీ వేస్ట్ మెటీరియల్ ఉంటుంది కదండి. అలానే ఎగ్స్ సెల్స్ ఉంటాయి కదా, అవి, పెంకులు, ఇవన్నీ కూడా వేస్ట్ మెటీరియల్ మనకు వచ్చిన, మనకి ఇంట్లో మాగిపోయిన అరటిపళ్ళు ఇవన్నీ కూడా, అన్నం వచ్చిన గంజి, బియ్యం కడిగిన కడుగు, ఇవన్నీ కూడా ఈ మొక్కకైతే వేశానండి. వాటికి స్టెమ్స్ అది ఫ్రంట్ కట్ చేశాను. కట్ చేశాక అయితే ఫ్లవరింగ్ అయితే బాగా వచ్చిందండి. ఇది ఎక్కువగా మనకి 3 సంవత్సరాల తర్వాత ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయిందండి నాకైతేని. ఉగాది రోజుకి ఫస్ట్ పువ్వు పూసింది. అక్కడి నుంచి ఇంకో చూడండి, ఇలా కత్తెరతో కట్ చేయడం వల్ల అక్కడి నుంచే ఎక్కువ మొగ్గలైతే వచ్చిందండి. వచ్చి చెట్టు నిండా కాయలైతే మాత్రం బాగా వచ్చాయండి. చాలా బాగా. నాకు మా ఇంట్లో అదైతే మాత్రం పింక్ కలర్ అండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. నేను షాప్లో కొని తెచ్చాను, అది వైట్గా ఉంది. సరే తిందామని చూస్తే అసలు బాగాలేదు, నోట్లో పెట్టుకోవడానికే ఒక చిన్న ముక్క పెట్టుకోవడానికి. కానీ ఈ కాయ అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉందండి. ఇది ఇంకా ఎక్కువగా కాయలు కాయాలంటే కనుక పొగాకు కాళ్ళు ఉంటాయండి, అవి వెయ్యాలట. నేను ఇంకా వేయలేదు. ఇప్పుడు ఇలా అయితే మాత్రం ఇంట్లో మనకి మిగిలిపోయిన ట్యాబ్లెట్లు కూడా వాటర్లో మిక్స్ చేసేసుకుని వేసుకుంటే మొక్కలకు చాలా బలమండి. మరి మీకు నాకు తెలిసిన టిప్లు అయితే మీకు చెప్పాను. మీకు తెలిసిన టిప్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. మొక్క అయితే మాత్రం 3 ఇయర్స్కే మాత్రం కాయలు కాస్తుందండి. మా చెట్టు నిండా మాత్రం కాయలు అయితే వచ్చాయి. ఇది చాలా నాకు హ్యాపీ అనిపించిందండి. ఇంకా చూడండి, ఇది 3 ఇయర్స్‌కే కాస్తదండి. 3 ఇయర్స్ కంప్లీట్ అవ్వాలి. కంప్లీట్ అయితే మనకి ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయిందంటే అక్టోబర్ వరకు కాస్తదండి. అలానే మళ్ళీ ఒక నెల, 2 నెలలు గ్యాప్ వస్తది. గ్యాప్ వచ్చాక మళ్ళీ మాత్రం కాయలు కాస్తాయి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోంచి కాకినాడ నుంచి అయితే నేను తెచ్చాను. తెచ్చి మాత్రం పాతాను. పాతి ఇదేంటి కాయట్లేదని అనుకున్నాను కానీ 3 సంవత్సరాలకైతే కాపొచ్చిందండి. నా ఆనందం అయితే చెప్పలేనిది ఇంకా. చెట్టు నిండా మనకి కొనుక్కోవాలంటే కాయ కొనాలంటే 200 ఉంటది. కానీ మన చెట్టుని కాసింది ఏమి ఎరువులు వాడకుండా నేచురల్‌గా పండించుకున్నామండి ఇవైతే మాత్రం కాయలు. ఈ కాయలు తింటే మనకి బ్లడ్ ఇమ్యూనిటీ పెరుగుతుందండి. బ్లడ్ పెరుగుతుంది. పింక్ కలర్‌లో ఉండి గింజలైతే చాలా బాగున్నాయండి. ఫ్రూట్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. మనకి కలర్ ఎప్పుడైతే ఆ కాయ ఎలా అంటే గ్రీన్‌గా ఉన్నంత సేపు అవ్వలేదు. పింక్ కలర్ వచ్చిందంటే కాయ అయిపోయినట్టే లెక్కండి. ఇలా ఇలా లైట్ కలర్ వస్తే అవ్వలేనట్లు లెక్క. డార్క్ కలర్ వచ్చింది చూడండి, ఈ కాయలన్నీ కూడా అయిపోయినట్టే. అలా కోసుకొని అలా తిని.